ఫ్యూచర్ టెక్నాలజీలో ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబడడానికి ఏపీ సీఎం చంద్రబాబు విశేష కృషి చేస్తున్నారు. దావోస్లో జరుగుతున్న అంతర్జాతీయ ఆర్థిక సదస్సు వేదికగా చంద్రబాబు వరుస సమావేశాల్లో పాల్గొంటున్నారు. సైబర్ సెక్యూరిటీ, డ్రోన్ టెక్నాలజీలో గ్లోబల్ లీడర్గా ఉన్న ఇజ్రాయిల్ నుంచి సాంకేతిక సహకారం సాధించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఇజ్రాయిల్ పరిశ్రమలు, వాణిజ్య శాఖ మంత్రితో పాటు ఆ దేశ ట్రేడ్ కమిషనర్తో చంద్రబాబు భేటీ అయ్యారు. రాష్ట్ర అభివృద్ధి భాగస్వాములు కావాలని ఇజ్రాయిల్ ప్రతినిధులతో కోరారు. అమరావతిని అంతర్జాతీయ స్థాయి సైబర్ సెక్యూరిటీ నగరంగా అభివృద్ధి చేయడానికి ఇజ్రాయిల్ అనుభవాన్ని ఉపయోగించుకోవాలని భావిస్తున్నారు సీఎం చంద్రబాబు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత డెవలప్ అయినా, క్వాంటమ్ టెక్నాలజీ వచ్చినా IT రంగంలో సైబర్ సెక్యూరిటీ ఎప్పటికీ కీలకంగానే ఉంటుంది. అందుకే ఈ ఎవర్ గ్రీన్ టెక్నాలజీకి అమరావతిని ప్రధాన కేంద్రంగా మార్చాలని ప్లాన్ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ అంశంపై దావోస్లో ఇజ్రాయిల్ ప్రతినిధులతో చర్చించారు. అదేవిధంగా మరో ఫ్యూచర్ టెక్నాలజీ డ్రోన్ల అభివృద్ధి పైన ఆయన ఫోకస్ చేశారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కర్నూలు జిల్లా ఓర్వకల్లులో డ్రోన్ సిటీని ప్రారంభించిన సంగతి తెలిసిందే. కర్నూలుతో పాటు అమరావతి, అనంతపురం ప్రాంతాల్లోనూ డ్రోన్లు, అలానే ఎయిర్ టాక్సీల తయారీ పరిశ్రమలు వస్తున్నాయి. డ్రోన్ టెక్నాలజీలో ఇజ్రాయిల్ చాలా అడ్వాన్స్ అయింది. ఈ రంగంలో అత్యంత అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఇజ్రాయిల్ సొంతం. తీర ప్రాంతాల్లో నిఘా, రవాణా, వ్యవసాయ రంగాల్లో ఉపయోగించే డ్రోన్లను ఇజ్రాయిల్ సహకారంతో అభివృద్ధి చేయాలని భావిస్తున్నారు. వీటితో పాటు రక్షణ రంగంలో ఉపయోగించే హైటెక్ కాంబాట్ డ్రోన్లను ఏపీలో తయారు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. సీఎం చంద్రబాబు ప్రతిపాదనల పట్ల ఇజ్రాయెల్ ప్రతినిధులు సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. అంటే త్వరలోనే ఏపీలో ఇజ్రాయెల్ ఇండస్ట్రియల్ సిటీ ఏర్పాటు కావడం లాంఛనమే అని చెప్పుకోవచ్చు.